నమస్తే, welcome to burning issue. మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ మీద రాజకీయం చేయాలని చూస్తున్నారా? పార్టీ పేరు మార్పిడే kcr కొంప ముంచిందా? బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలని kcrకు విజ్ఞప్తులు వెల్లువెత్తుతున్నాయా? kcr సెంటిమెంట్ బీఆర్ఎస్ పేరుతో కలిసి రావటం లేదా?
తెలంగాణ ఎన్నికల్లో kcr ఓటమికి గల కారణాల గురించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చే జరిగింది. అసలు కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలన్నట్లు బీఆర్ఎస్ ఓటమికి 1000 కారణాలు చెప్పవచ్చు. అందులో ఒకటి పేరు మార్చడం కూడా బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు ఓన్ చేసుకోకపోవడానికి కారణంగా కనబడుతోందని రాజకీయ వర్గాల్లో వాదన బలంగా వినిపిస్తోంది. ఇన్నాళ్లు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పడిన పార్టీ టీఆర్ఎస్ అని kcrతో సహా బీఆర్ఎస్ నేతలంతా ప్రజలకు చెప్తూనే ఉన్నారు. దీంతో ఒక్కసారిగా ఎన్నికలకు ముందు పార్టీ పేరు మార్చడంతో kcr ఓటమికి ఇది కూడా ఒక కారణమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ను తిరిగి టీఆర్ఎస్గా మార్చాలని ఆ పార్టీ శ్రేణులు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తున్నట్లు సమాచారం. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం ఎదురవడంతో పార్టీ శ్రేణులు ఈ మేరకు మార్పుకు అధిష్టానాన్ని సంప్రదిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే జాతీయ రాజకీయాల్లోకి వెళ్లేందుకు టీఆర్ఎస్ను ఈ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్గా మార్చి జాతీయ పార్టీగా తనకు తానుగా ప్రకటించుకున్నారు kcr. బీఆర్ఎస్ పార్టీ పెట్టి దేశమంతా తిరిగి హడావుడి చేశారు. పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ఢిల్లీలో ఓపెన్ చేశారు. పార్టీ పేరు మార్చుకున్నాక పొరుగునున్న ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశాలో పార్టీని విస్తరించాలని kcr కలలుగన్నారు. ఆయా రాష్ట్రాలకు చెందిన కొందరు నాయకులను పార్టీలో చేర్చుకున్నారు. భారీ కాన్వాయ్లు కట్టుకుని మరీ మహారాష్ట్రకు వెళ్ళొచ్చారు. కానీ అసలు పార్టీ ఉనికి ఎక్కడ చాటుకోవాలో ఆ తెలంగాణలోనే దెబ్బతిన్నారు. 10 ఏళ్లు పాలించిన kcrకి జనం మూడోసారి అవకాశం ఇవ్వలేదు.
ప్రత్యేకంగా తెలంగాణలో వరుసగా రెండుసార్లు గెలవడం కొన్ని వర్గాల్లో అసంతృప్తిని నింపగా, ఎక్కువ శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు పార్టీ పేరు మార్పిడిని సహించలేకపోయారు. అసలు టీఆర్ఎస్ అంటేనే ఇంటి పార్టీ అని అందరూ భావించారు. కానీ కేసీఆర్ చేజేతులా ఎన్నికలకు ముందు ఆ సెంటిమెంట్ను ఆయనే కాలరాశారంటూ విశ్లేషకులు చెబుతున్నారు. బహుశా ఇలా పార్టీ పేరు మారిస్తే విజయం లభిస్తుందని ఎవరైనా పండితులు సూచించి ఉండి ఉంటే చెప్పలేం. కానీ కేసీఆర్ బీఆర్ఎస్గా పేరు మార్చడం ఆ పార్టీ నేతల నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు ఎవరికీ ఇష్టం లేదని అంటున్నారు. అంతా ఆయన ఇష్టం కాబట్టి అధికారంలో ఉండడంతో పైకి చెప్పలేకపోయారని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ పార్టీ పేరు మార్పిడి అనేది ఎన్నికల్లో పెద్ద ప్రభావమే చూపినట్టు తెలుస్తోంది. టీఆర్ఎస్ పేరుని బీఆర్ఎస్గా మార్చి కాంగ్రెస్కు ముందుగానే అధికారాన్ని అప్పగించేలా కేసీఆర్ నిర్ణయాలు తీసుకున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. దేశంలో బలమైన జాతీయ పార్టీలను కాదని ఇక్కడి నుంచి వెళ్లి జాతీయ రాజకీయాల్లో కీలకం కావాలనుకున్నారు. అయితే దానికి పేరు మార్చాల్సిన అవసరం లేదు. దీంతో కేసీఆర్ తన పార్టీ పేరు మార్చి నేతలందరి ఫేట్ను కూడా మార్చేశారన్న కామెంట్స్ వినబడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి గల కారణాల్లో పార్టీ పేరును మార్చడం కూడా ఒకటిగా శ్రేణులు చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ను తిరిగి టీఆర్ఎస్గా మార్చాలని పార్టీ కార్యకర్తలు, నాయకులు కేసీఆర్కు విజ్ఞప్తి చేస్తున్నారు. అసలు గులాబీ బాస్ కేసీఆర్ గురించి, ఆయనకున్న నమ్మకాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి ఆయనపై తాజాగా సెంటిమెంట్ అస్త్రాన్ని సంధించారు బీఆర్ఎస్ సీనియర్ నేత కడియం శ్రీహరి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి గురించి గులాబీ శ్రేణులు ఇంకా బయటపడలేదన్న వాదనకు తగ్గట్టే ఆయన వ్యాఖ్యలు ఉండడం విశేషం. ఇందులో భాగంగా ఆచరణలో చాలా కష్టమైన ప్రతిపాదనను ఆయన తీసుకువచ్చారు. బీఆర్ఎస్ పార్టీ పేరును తిరిగి టీఆర్ఎస్గా మార్చాలని ఆయన చెబుతున్నారు. దీంతో ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే ఇక త్వరలోనే తెలంగాణలో జరిగే లోక్సభ ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశాల్ని నిర్వహిస్తున్న వేళ తాజాగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ ప్రధాన కార్యాలయంలో నిర్వహిస్తున్న సమావేశాలకు వస్తున్న పార్టీ నేతల్లో అత్యధికులు పార్టీ పేరును మార్చాలని, తిరిగి టీఆర్ఎస్ పేరును పార్టీకి పెట్టాలని కోరుతున్నట్లుగా చెప్పారు. వరంగల్ లోక్సభ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ సమక్షంలో ఈ డిమాండ్ను తెర మీదకు తీసుకురావడం ఆసక్తికరంగా మారింది.
పార్టీ పేరులో తెలంగాణ తొలగించడం వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం 1 నుంచి 2% ఓట్లు కోల్పోయామని బీఆర్ఎస్ కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారట. పార్టీకి కలిసి వచ్చిన తెలంగాణ సెంటిమెంట్ను దూరం చేయడం కరెక్ట్ కాదని మార్చేయండి అంటూ తాజాగా కడియం శ్రీహరి విజ్ఞప్తి చేశారు. అయితే ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన సూచన కూడా కడియం శ్రీహరి నుంచి వచ్చింది. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని ఉంచండి, జాతీయ రాజకీయాల్లో బీఆర్ఎస్ పెట్టండి అని అంటున్నారు. ఈ వ్యవహారాన్ని పార్టీ అధినేత కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లాలని కడియంతో పాటు కొందరు నేతలు మీటింగ్లో అభిప్రాయపడినట్టు తెలుస్తోంది. మళ్లీ తెలంగాణ సెంటిమెంట్ మీద రాజకీయం చేయాలని చూస్తున్న గులాబీ బాస్, ఆయన కొడుకు మరి లీడర్లు సూచించినట్టు బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మారుస్తారా, లేదంటే ఢిల్లీ స్థాయిలో బీఆర్ఎస్ తెలంగాణలో టీఆర్ఎస్ని కంటిన్యూ చేస్తారా అన్నది చూడాలి.
ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో లోక్సభ ఎన్నికల్లో మళ్లీ తెలంగాణ సెంటిమెంట్ మీదే పోవాలని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. బీఆర్ఎస్ పేరు మార్చాకే తమకు కష్టాలొచ్చాయంటున్నారు. పార్టీలో ఎప్పుడైతే తెలంగాణ పేరు తీసేశారో అప్పటి నుంచే జనంలో గుర్తింపు కోల్పోయామని ఆవేదన చెందుతున్నారని విశ్లేషకులు అంటున్నారు. అందుకే మళ్లీ జనంలో సెంటిమెంట్ రావాలంటే బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చాల్సిందే అని మెజార్టీ కార్యకర్తల అభిప్రాయంగా నేతలు చెబుతున్నారు. మరి ఈ ప్రతిపాదనపై ఇక గులాబీ బిగ్ బాస్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. బర్నింగ్ ఇష్యూలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.